ఓం శ్రీ మాత్రే నమః. హిందూ ధర్మశాస్త్రాలలో హిందూ ధర్మశాస్త్రాలలో గరుడ పురాణానికి ప్రత్యేక స్థానం ఉంది. ఇది కేవలం మరణాంతర జీవితాన్ని మాత్రమే కాకుండా మానవుని కర్మ సిద్ధాంతాన్ని, పునర్జన్మల గురించి కూడా వివరిస్తుంది. గరుడు విష్ణుమూర్తిని అడిగిన ప్రశ్నలకి సమాధానాలుగా ఈ పురాణం రూపుదిద్దుకుంది. ఇందులో మానవుడు తన జీవిత కాలంలో చేసే కర్మలు అతని మరణాంతర జీవితాన్ని, తదుపరి జన్మను ఎలా ప్రభావితం చేస్తాయో వివరంగా చెప్పబడింది. ప్రతి వ్యక్తి తన కర్మల ఫలితాన్ని అనుభవించక తప్పదని, మంచి కర్మలు మంచి ఫలితాలను, చెడు కర్మలు చెడు ఫలితాలను కలిగిస్తాయని ఈ పురాణం స్పష్టం చేస్తుంది. ముఖ్యంగా భార్యాభర్తల సంబంధానికి అత్యంత ప్రాధాన్యతనిస్తూ భార్యను బాధించే భర్తకు కలిగే దుష్పరిణామాలను ఇందులో వివరిస్తుంది. గరుడ పురాణం ప్రకారం వివాహ బంధం పవిత్రమైనది. అగ్ని సాక్షిగా, దైవ సాక్షిగా ఏర్పడిన ఈ బంధంలో భార్యాభర్తలు ఒకరినొకరు తోడుగా, నీడగా ఉండాలి. కానీ కొంతమంది పురుషులు తమ భార్యలను శారీరకంగా, మానసికంగా హింసిస్తూ వారిని బాధలకు గురి చేస్తారు. ఇలాంటి వారు తమ కర్మఫలాన్ని అనుభవించక తప్పదని గరుడ పురాణం హెచ్చరిస్తుంది. ముఖ్యంగా భార్యపై అన్యాయంగా ఆరోపణలు చేసేవారు, ఆమెను నిందించేవారు, ఆమె పట్ల క్రూరంగా ప్రవర్తించేవారు తదుపరి జన్మలో తీవ్రమైన శిక్షను పొందుతారు. భార్యను బాధించడం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవిని అవమానించడమేనని ఈ పురాణం చెబుతుంది. భార్యను సంతోషంగా ఉంచడం, ఆమెను గౌరవించడం ప్రతి భర్త యొక్క ధర్మం. గరుడ పురాణంలో భార్యను బాధించే భర్తకు విధించే శిక్షలలో ఒకటి చక్రవాక పక్షిగా పునర్జన్మించడం. చక్రవాక పక్షి ఎప్పుడూ జంటగా ఉంటుంది, కానీ రాత్రి సమయంలో మాత్రం విడిపోతుంది. ఈ పక్షి తన జీవితాంతం విరహ వేదనను అనుభవిస్తుంది. భార్యను బాధించిన పాపానికి ప్రతీకగా భర్త ఈ జన్మను పొందుతాడు. కాళిదాసు తన రచనలలో చక్రవాక పక్షి గురించి ప్రస్తావించాడు. గత జన్మలో చేసిన పాపాల కారణంగానే ఈ పక్షి తన భార్యకు దూరంగా ఉండాల్సి వస్తుందని ఆయన వివరించారు. భార్యను విడిచిపెట్టడం వల్ల కలిగే బాధను ఆ పక్షి భరించలేక మరణిస్తుంది. ఈ కథ ద్వారా గరుడ పురాణం భార్యను బాధించే వారికి కలిగే దుష్పరిణామాలను స్పష్టం చేస్తుంది. గరుడ పురాణం కేవలం శిక్షల గురించే కాకుండా ధర్మబద్ధమైన జీవితం గురించి కూడా చెబుతుంది. భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకుంటూ ప్రేమగా జీవించాలని సూచిస్తుంది. ఒకరినొకరు అర్థం చేసుకుని కష్టసుఖాల్లో తోడుగా ఉండాలని చెబుతుంది. భార్యను దేవతగా భావించాలని, ఆమెను ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచాలని ఈ పురాణం చెబుతుంది. భార్యను బాధ పెట్టడం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవిని అవమానించడమేనని హెచ్చరిస్తుంది. ప్రతి వ్యక్తి తన కర్మ ఫలితాన్ని అనుభవించక తప్పదని, ఈ జన్మలో చేసిన పాపాలు తదుపరి జన్మలో శిక్షగా మారుతాయని గరుడ పురాణం స్పష్టం చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ధర్మబద్ధంగా జీవించాలని, మంచి పనులు చేయాలని ఈ పురాణం సూచిస్తుంది. గరుడ పురాణం మనకు కర్మ సిద్ధాంతం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. మనం చేసే ప్రతి పనికి ఫలితం ఉంటుందని, మంచి చేస్తే మంచి ఫలితం, చెడు చేస్తే చెడు ఫలితం తప్పకుండా వస్తుందని ఈ పురాణం చెబుతుంది. గరుడ పురాణం మరణం తర్వాత జీవితం గురించి, కర్మ ఫలితాల గురించి వివరిస్తుంది. ఇది మనకు ధర్మబద్ధమైన జీవితాన్ని గడపడానికి మార్గనిర్దేశం చేస్తుంది. ఈ పురాణం కేవలం నమ్మకాలు మరియు విశ్వాసాలపై ఆధారపడి ఉంటుంది. ఇందులో చెప్పబడిన విషయాలు మానవులకు ధర్మాన్ని బోధించడానికి ఉద్దేశించబడ్డాయి. గరుడ పురాణాన్ని అర్థం చేసుకోవడం ద్వారా మనం మన జీవితాన్ని ధర్మ మార్గంలో నడిపించవచ్చు మరియు మంచి కర్మలను చేసి పుణ్యఫలాలను పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఆధ్యాత్మిక సమాచారం కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.